నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే మతపరమైన వ్యాఖ్యలు చేయడం కానీ, అలాగే మతపరంగా ఎవరినైనా రెచ్చగొడితే కానీ కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఇప్పటికే మనం చూసుకుంటే కానీ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా ఒక వ్యక్తి సోషల్ మీడియా వేదికగా, ఎక్స్ వేదికగా మనం చూసుకుంటే కానీ కువైట్లోని కొన్ని మతాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు. ఆ మతాలకు సంబంధించిన సమాజాలను కించపరుస్తూ అయితే పోస్టులు చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే డాక్టర్ అబ్దుల్ ముతలీ బెహోబెహ్ని తన యొక్క సోషల్ మీడియా ఖాతా ద్వారా, ట్వీట్ల ద్వారా మత కలహాలను రెచ్చగొట్టే విధంగా పోస్టులు చేయడం జరిగింది. అలాగే దీనిని గుర్తించిన మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అతన్నైతే అరెస్ట్ చేయడం జరిగిందనమాట. కువైట్లో ఎవరైనా సరే కానీ మతాలను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయొద్దండి. ఎందుకంటే కానీ కువైట్ దేశం అనేది ఇస్లామిక్ దేశమైనా సరే కానీ అన్ని మతాలను సమానంగా చూస్తూ ఉంది. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. ఆ యొక్క వ్యక్తిని అరెస్ట్ చేసి కువైట్ క్రిమినల్ కోర్టు ముందు హాజరుపరచగా విచారించిన కువైట్ క్రిమినల్ కోర్టు అతనికి 50,000 దినార్ల జరిమానా విధిస్తూ తీర్పునిచ్చింది. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ చేసిన ఫిర్యాదు మేరకు కువైట్ క్రిమినల్ కోర్టు ఈ తీర్పునిచ్చింది. కోర్టు తెలిపిన వివరాల ప్రకారం ఈ వ్యక్తి సోషల్ మీడియా వేదికగా మతపరమైన ఉద్రిక్తతలను రేకెత్తించాడని చెప్పేసి, ప్రజాక్రమ చట్టాలను ఉల్లంఘించాడని నిర్ధారించబడిందని చెప్పేసి, మతపరమైన లేదా మతపరమైన విభేదాలను రేకెత్తించే ప్రసంగాలపైన కువైట్ దేశంలో తీవ్ర పరిశీలన నేపథ్యంలో ఈ తీర్పునిచ్చామని చెప్పేసి కువైట్ క్రిమినల్ కోర్టు తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న వాళ్ళు భారతీయులు కావచ్చు, పాకిస్తానీయులు కావచ్చు, శ్రీలంకనీయులు కావచ్చు, కువైటీలు కావచ్చు, ఇతర దేశాలకు సంబంధించిన ఏ దేశానికి సంబంధించిన పౌరులు కానీ ప్రవాసులు కానీ మత కలహాలు రెచ్చగొట్టే విధంగా ఎవరూ మాట్లాడకూడదని చెప్పేసి Kuwait criminal court strong warning ఇచ్చింది. అలాగే కొన్ని సందర్భాలలో జైలు శిక్ష పడే అవకాశం కూడా ఉందని చెప్పి హెచ్చరించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.